నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ సార్. ఉంపుడు గత్తె అంటే ఏంది? అసలు ఈ మాట ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఒక ఆడకూతురు అయ్యుండి ఇంకొక ఆడబిడ్డ గురించి ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఎందుకు అంత ఈజీగా స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు? అసలు ఉంపుడు గత్తె అంటే ఏంటి? ఇవి పురాతన కాలంలో ఉండేవి. అంటే రాజుల కాలంలోనూ మన తాతల ముత్తాతల కాలంలో ఉంపుడు గత్తెలు అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్. కానీ వాళ్ళ రిలేషన్ ఇల్లీగల్ యాక్టివిటీ కాదే. ఆల్రెడీ వాళ్ళు లాస్ట్ గతంలో కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు. ఎవరైతే దువ్వాడ వాళ్ళ ఫ్యామిలీ ఉందో వాళ్ళు చెప్పినారు, మేము డివోర్స్కి అప్లై చేస్తున్నాం, డివోర్స్ అయిన తర్వాత మేము మ్యారేజ్ చేసుకుంటామని. తప్పేం కాదే. డివోర్స్కి ముందు వాళ్ళు కలిసి ఉండడంలో తప్పలేదే. ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు కదా, లవర్స్ అయ్యి ఉండొచ్చు కదా. లవర్స్ అని ఆల్రెడీ చెప్పేసినారు, ఇంక ఇబ్బంది ఏంటి? వాళ్ళకి లేని ప్రాబ్లం మనకేంటి? సరే, మన ఇంటర్వ్యూలో ఉన్నప్పుడు దువ్వాడ ఫ్యామిలీ మనకు నచ్చలేదు అని అంటే నచ్చలేదనే మాట్లాడాలి, అంతే తప్ప ఉంపుడు గత్తే అంటే అది ఎంతవరకు కరెక్టు? ఒక ఆడబిడ్డ అయ్యుండి ఒక ఆడపిల్ల గురించి అంత నీచంగా ఎట్ట మాట? ఉంపుడు గత్తె అంటే అర్థం తెలుసమ్మా మీకు? అంత పెద్ద మాట అనాల్సిన అవసరం లేదు. వాళ్ళు పెళ్ళి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు, రిలేషన్లో ఉన్నానన్నారు, విడాకులు వచ్చిన తర్వాత చేసుకుంటాం అన్నారు. దాన్ని ఉంపుడు గత్తె ఎట్ట అంటారు? అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తే ఉంపుడు గత్తె అంటారా? మరి ఈ మాట నేను అడగకూడదులే, ఇంకెందుకు బాగోదు. పెళ్ళి కాకుండా ఎక్కడైనా చట్టాపట్టాలు వేసుకొని తిరగవచ్చు, వాళ్ళతో ఎలాంటి రిలేషన్స్ అయినా ఉండొచ్చు. ఒకవేళ పెళ్ళి అయితే మేము కలిసి చేసుకున్నాము, ఒకరు పెళ్ళి కాకపోతే టేక్ it easy. ఇలాంటి సంప్రదాయాల్లో ఉన్నాము అంతే కదా. మన ఆలోచన అంతా అలా ఉంటుంది. హై క్వాలిటీ. ఏదైనా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడేటప్పుడు ఒక వ్యక్తి గురించి కానీ ఒక ఆడపిల్లల గురించి కానీ మాట్లాడేటప్పుడు ఏమైనా మాట్లాడచ్చు. అది హుందాతనంగా ఉండేటటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడంలో తప్పులేదు. కానీ మరీ దిగజారుడు మాటలు ఉంపుడు గత్తె ఏంటి అసలు మీనింగ్ ఏంటి? అది మీ యొక్క ఆలోచన విచక్షణకే వదిలేస్తున్నా. Thank you.